Hello hi friends, welcome back to our channel. So మనము లాస్ట్ ఇయర్ ఏదా ఏ విధంగా అయితే మనము ఫీల్డ్ ఈ సమయంలో విజిట్ చేశామో అదేవిధంగా మనము కొత్త వెరైటీస్ ఏమైనా ఉన్నాయా, దాంతోపాటు మనం లాస్ట్ ఇయర్ వేసిన రకాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనము ఫీల్డ్ విజిట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగా నేను లాస్ట్ ఇయర్ మీకు మనీ డబుల్ ఎయిట్ని అయితే పరిచయం చేపించానండి. ఈ పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళది. ఇదైతే లాస్ట్ ఇయర్ ఎక్సలెంట్ రిజల్ట్ అనమాట. సో ఎకరాకి ఎంత కాదన్నా ముప్పై ఐదు క్వింటల్ పైనే వచ్చింది. అదేవిధంగా మనకు మా పక్కన అనమాట, మాది పంగిడి విలేజ్, సో రఘునాథపాలెం మండలము కోటపాడు గ్రామంలో మనం ఈరోజు అయితే ఒక అన్న తోట చూడడానికైతే రావడం జరిగిందనమాట. సో ఆయన మనీ డబుల్ ఎయిట్ మన వీడియో చూసి వేయడం అయితే జరిగిందండి. సో ఆయన తోట అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఆయన అది ఆయన పేరు, దాంతోపాటు ఆయన ఎన్ని ఎకరాలు వేశారు, ఆయనకి ఏ విధంగా ఉంది ఒకసారి మనం తోట చూపించుకుంటా ఆయనకి వైరస్ సమస్య ఉందా లేదా ప్రతిదీ అన్న మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. నమస్తే అన్న.
నమస్తే అండి, మా పేరు ఉపేంద్ర అండి. మాది ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం కోటపాడు గ్రామం. మేము వచ్చేసి మనీ డబల్ ఎయిట్ ఐదు ఎకరాలు వేసామండి. మేము మొత్తం వేసింది పది ఎకరాల తోట అయితే ఐదు ఎకరాలు ఇదే వేసాము. ఇది ఐదు ఎకరాలలో చూసే చూస్తే దీనికి గనుపులు చాలా దగ్గర దగ్గరగా మనకి మనకి ఆకు ఎంత ఉందో మనకి నెక్స్ట్ పూత కూడా అలాగనే ఉంది. అలాగే మనకి కింద నుంచి కూడా మనకి ఫీల్డ్ ఫస్ట్ కింద నుంచి కూడా ఫస్ట్ నుంచి కాపు పైదానికి కూడా ఎలాగ ఒక్కటే ఫీల్డ్ మీద ఉంది, ఒకటే బారు ఒకటే సైజు ఉందండి. ఈ మనీ డబల్ ఎయిట్ వచ్చేసి మనం ఏనుకూరులో సత్యగాయత్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాం.
సత్యగాయత్రి గారు
గత ఐదు నాలుగు సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నాం. వాళ్ళ గింజలు సూపర్ అనిపించాయి. ఈ సంవత్సరం మాత్రం మనీ డబల్ ఎయిట్ వాళ్ళు ఫీల్డ్ చూపించారు మనకి. నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం మేము దాన్నే కావాలని మేము కోరుకుంటే మనకి ఐదు ఎకరాలకి వేయమని చెప్పారు. ఐదు ఎకరాలకి వేసినాం. ఎక్కడా కూడా మిర్చి అనేది ఒక్కసారి తోట చూడండి, ఎక్కడా కూడా మనకి అది ఒక్కటే మనకి మండలు కానీ ఎక్కడా కానీ చూడండి, ఎక్కడ
ఒకసారి తోట చూపించండి అన్న ఒకసారి మీరు. కాయలు అయితే చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట.
కాయలు మొత్తం ఒక్కటే సైజ్.
సో నేను లాస్ట్ ఇయర్ ఏ విధంగా చెప్పానో అదే విధంగా తోట అయితే అదే విధంగా రావడం జరిగింది.
మళ్ళా
అన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. సో ఎందుకంటే ఐదు ఎకరాలు ఒకే విధంగా ఉంది. ఒకసారి తోట టోటల్గా చూపించండి అన్న, జర దగ్గర నుంచి చూపించండి, చాలా బాగుందన్నమాట తోట. సో కోటపాడు గ్రామం ఎవరైనా రైతన్నలు చుట్టుపక్కల వాళ్ళు మన దగ్గరగా ఉన్న వాళ్ళైతే వచ్చి చూడండి. ఐదు ఎకరాలు బిట్ అనమాట. ఇంకొక పదిహేను రోజుల్లో అయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే కటింగ్కి వచ్చేసింది. చాలా పండుకాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో పండుకాయలు ఉన్నాయి కాబట్టి కటింగ్కి వచ్చిందనమాట. సో దగ్గరలో మన దగ్గర చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో ఎవరైనా రైతులు ఉంటే వచ్చి చూడండి. నేను లాస్ట్ ఇయర్ ఇదే విత్తనాన్ని మా ఊరు పెద్ద ఆయన అనమాట. సో జరుపుల బజారు అనే ఫార్మర్ తోట వీడియో చేశాను. సో ఆయనది ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉందన్నమాట. సో అన్న, మీకు వైరస్ సమస్య ఏమైనా అనిపించిందా ఈ సంవత్సరం?
ఈ ఈ
ఈ సంవత్సరం వైరస్ అనేది చాలా ఉధృతి ఎక్కువ అనమాట. సో మా విలేజ్లో కూడా ఉంది. సో మీకు ఎలా ఉంది?
ఈ మనీ డబల్ ఎయిట్లో మేము యాక్చువల్గా మేము అయితే ఇది మల్చింగ్ వేస్తామండి. మల్చింగ్ డ్రిప్ ద్వారా వేస్తాం కాబట్టి ఇంత మటుకు మాది ఒక్క చెట్టు కూడా వైరస్ అనేది రాలేదు, why virus సమస్య రాలేదు.
వైరస్ సమస్య అనేది లేదు.
ప్లస్ ఈ ఈ విత్తనం ఏంటంటే మనకి జాన నుంచే కాయబడుతుంటుంది, మన కింద నుంచే కాపు పట్టడం వల్ల ఇది చెట్టుకి అధిక దిగుబడి రా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకి ఏంటంటే మనకి యాక్చువల్గా మన ఇంకో తోటలు ఉన్నాయి మాయి పైన కాపు పడతాయి, అది అట్లా కాదండి. ఇది కింద మనకి కింద నుంచే పంగరాటం వల్ల దీనికి ఎక్కువ శాతం కాపు వచ్చే అవకాశం బాగా ఉంది దీనికి. ఇది యాక్చువల్గా ముప్పై ఐదు నుంచి నలభై వచ్చే అవకాశం ఉందండి. మేము వేసిన తోటలలో ఇది హైలైట్గా ఉంది విత్తనం,
ఓకే అన్న, దాంతోపాటు మీరు మన్ ఈ సంవత్సరం వెదర్ కూడా మనకు వాతావరణం అనుకూలించలేదన్నమాట.
అనుకూలించలేదు.
సో మీరు ఏ విధంగా స్ప్రే చేశారు మందులు? వీక్లీ వీక్లీ చేశారా, లేకపోతే చాలామంది టెన్ డేస్కు ఫిఫ్టీన్ డేస్ కూడా చేస్తున్నారు కదా. సో మీరు ఏ విధంగా చేశారు?
మేము
ఎలాంటి బ్రాండ్స్ యూజ్ చేశారు? బయోలు యూజ్ చేశారా, ఎట్లా?
మేము మేమేం బయోలో ఎక్కువ వాడమండి, మేమన్నీ కంపెనీ మందులే వాడతాం. ఫైవ్ డేస్కి ఒకసారి చేసాం. మా కా మాకున్న ప్రత్యేకత ఏంటంటే మా పంపు మాది యాక్చువల్గా ఈ బిళ్ళకు కూడా మేము తక్కువ మందే కొడతాం, ఎకరం ఎకరం బావు మందే కొడతాం. ఈ మూడు ఎకరాలకు కూడా ఎకరం బావు మందే కొడతాం,
అంటే అంటే ఇప్పుడు ఫైవ్ ఎకరా మీద మూడు ఎకరాల డోసు సరిపోతుంది మీకు. అంటే మీరు యూజ్ చేసే పంప్ ఏది?
సరిపోతుంది మాకు.
అది స్టిల్లా?
పంపు మాది స్టిల్ అండి,
అంటే స్టిల్ పంపు వల్ల మనకు మందు అనేది మిగిలిపోతుంది అనమాట. సో పెట్టుబడి కూడా తగ్గిపోతుంది అనమాట.
తగ్గిపోతుంది.
సో అన్న వచ్చేసి ఐదు ఎకరాలకి మూడు ఎకరాల పెట్టుబడి స్ప్రేయింగ్లలో జరిగిందనమాట. సో పెట్టుబడి కూడా తక్కువే అనమాట.
చూడండి ఒక్కసారి ఒక్క చెట్టు కూడా నీకు ఎక్కడ గుబ్బ అనేది ఉండదు.
సో ఈ
ఎందుకంటే ఆ మా
జర దగ్గరికి రాని అన్న, ఇక్కడ రానియండి. కాయలు కింద నుంచి ఈ విధంగా ఉన్నా కానీ ఇప్పటికీ చూడండి ఎలా విధ ఏ విధంగా గ్రోతింగ్ ఉందో. చాలా
సైజు చూడండి, ఒక్క గనికి మూడు కాయలు నాలుగు కాయలు ఇత్తనం ఒక్క గనికి.
నేను లాస్ట్ ఇయరే చెప్పానండి ఈ వీడియో గురించి, చాలా బాగుంది రిజల్ట్ అన్నట్టుగా చెప్పాను. అదేవిధంగా అన్న కూడా వేశారనమాట. సో మీరు దగ్గర వాళ్ళు ఎవరైనా లాంగ్ నుంచి వచ్చినా పర్లేదు, అన్న వాళ్ళు మీకు చూపించడానికి రెడీగానే ఉంటారు. రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ అనమాట. సో ఎవరైనా వచ్చి చూడొచ్చు అనమాట. ఐదు ఎకరాల బిట్టు ఒకే విధంగా ఉంటుంది. తోట చూస్తే నిజంగా షాకేనండి. ఈ విత్తనం మనం ఎందుకు వేసుకోలేదని అనిపించాలి, ఆ విధంగా ఉందన్నమాట. సో చా తోట అయితే ఎక్సలెంట్ అండి. ఇప్పుడు కటింగ్ కూడా వచ్చేసింది. అంత అటు కూడా చూపించండి అన్న, చాలా ఫ్లవరింగ్ కూడా కనిపిస్తూనే ఉంది. ఇన్ని ఇన్ని కాయలు పడ్డా కానీ చాలామంది తోటలు మొద్దుబారినాయి, కానీ ఈ తోట గ్రోతింగ్ మీదనే ఉందన్నమాట. పోయినసారి ఆ పెద్ద తోట ఏ విధంగా ఉందో అదే విధంగా కనిపిస్తుంది అనమాట ఇప్పుడైతే. అటు చూడండి అన్న, ఒకసారి అటు చూపించండి, పిందెలు ఎట్లా కనిపిస్తున్నాయో చూడండి. ఇంకా దిగుతూనే ఉన్నాయి,
చూడండి
లోపల నడవడానికి గ్యాప్ కూడా లేదనమాట.
ఒకటే సైజ్ అండి కింద.
అన్న ఇప్పుడు మీరు ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు? ఏ ఎన్ని వేశారు?
మేము ఎకరానికి యాక్చువల్గా ఐదు ఎకరాలకి డెబ్బై ప్యాకెట్లు తెచ్చామండి. ఎక్కువ తక్కువ ఉంటుందని మాకు పది ప్యాకెట్ల మందం నారు కూడా మిగిలింది.
ఓకే,
మాకు పన్నెండు నుంచి లోపే పడ్డది. అయితే ఇప్పుడు
జర్మినేషన్ ఎట్లా ఏ విధంగా జరిగింది?
జర్మినేషన్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందండి, పర్లేదు.
పర్లేదా? దా దాంతోపాటు అన్న మనకు ఈ సీడ్లు తీసుకునే సమయంలోనే మనం చాలామంది ఆల్మోస్ట్ తీసుకున్నారనమాట.
హండ్రెడ్
సో ఆ టైంలో మనకు నెగిటివ్ ఒక టాక్ వచ్చిందనమాట న్యూస్లలో.
అంటే మీకు కొంచెం సీడ్ గురించి నెగిటివ్గా వచ్చిందనమాట. సో మీరు ఆ విషయం తెలిసిన తర్వాత మీరేమైనా సీడ్ గురించి భయపడ్డారా?
మాకేం భయం లేదండి. మాకు గత మాకు ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం భయం భయం అనిపించింది. ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఫస్ట్ కదా, అప్పుడు అనిపించింది ఈ పిహెచ్ఎస్ వాళ్ళది అసలుకి. ఇప్పుడు మా ఊర్లో దాదాపుగా దీన్ని సగం సగం ఊరు మేము ఇదే వేస్తున్నామండి, ఈ కంపెనీ సా మన పిహెచ్ఎస్ వాళ్ళది. అయితే మాకు వచ్చింది డౌట్ వచ్చింది కదా, ఫేక్ న్యూస్ అని మాకు ఎప్పుడో తెలుసు అది. దాని గురించి చాలా చేసినాం, అన్నీ చేసినాం. దాన్ని సమ్మర్లోనే మేము దాన్ని దాని విధానం గురించి మాకు సార్ ఎప్పుడు వస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు మాకు ఇది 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 ఇలా జరిగింది, ఇది ఇలా జరిగిందని. మాకు హండ్రెడ్ పర్సెంట్ ఇది మొక్క వేసిన కానుంచి మాకు గ్రోతింగ్ కానీ ఏదైనా ఏరే గింజ ఏరే విత్తనం వేసినాం, ఇది వేసినాం. దీన్ని దీన్ని మాత్రం పై ముడత కూడా చాలా తక్కువ అండి ఎయిట్ మనీ డబుల్ ఎయిట్కి
మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచే తోట అనేది మంచి గ్రోతింగ్ రావడం అదంతా జరిగింది.
గ్రోతింగ్ వచ్చింది.
దాంతోపాటు
ఇప్పటికి కూడా చూడండి ఒక్కసారి కెమెరా ఇక్కడ పెట్టండి చూడండి, ఇప్పటికి కూడా ఇంత ముదురు మొక్క కూడా ఇంత లేతగా మోగు గ్రోతింగ్ కానీ పూత కానీ చూడండి.
గ్రో గ్రోతింగ్ కూడా క్లియర్ కట్గా చూడొచ్చండి, రైతన్న చెప్తున్నారు. సో
దీనికి నల్లి కూడా నల్లి శాతం కూడా చాలా తక్కువ అండి. ఇంత గ్రో ఈ టైంలో మబ్బుల టైంలో కూడా చూడండి ఎలా ఉందో ఈ మనీ డబల్ ఎయిట్
నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పానండి, మనకు ఆ పెద్ద తోట చూపించాను. ఆ సమయంలో ఏ విధంగా గ్రోతింగ్, షైనింగ్, ఫ్లవరింగ్ ఉందో ఈ తోట కూడా అదే విధంగా ఉందన్నమాట. సో ఈ mani double eight P H S company వాళ్ళదైతే జబర్దస్త్ విత్తనం అండి. పోయినసారి మనం వేసిన విత్తనమే.
చూడండి ఒక్కసారి.
నేనైతే సుధా వేసాను, అది కూడా చెప్పాను మీకు.
మళ్ళీ ఎంత ముదురు కింద నుంచి కాపు చూడండి, పైన ఇగురు చూడండి, దేనికి దానికి ఫోల్డ్ ఉంది, దేనికి దానికి
ఎక్కడ ఎక్కడ చూసినా కానీ తోటంతా ఎర్ర బంగారం లెక్కే ఉందన్నమాట. సో ప్రతి ఒక్క రైతన్న చెప్తున్నాను కదా, ఐదు ఎకరాల బిట్టు ఒకే చోట ఉంది, మీరు వచ్చి చూడాలనుకుంటే చూసుకోవచ్చు. అన్న నెంబర్ కావాలన్నా ఇస్తాను, అన్నతో మాట్లాడండి. మీరు మాట్లాడి మీరు అడ్రస్ తెలుసుకొని రండి అనమాట. ఖమ్మం డిస్టిక్ రఘునాథపాలెం మండలం అనమాట. సో రఘునాథపాలెం మండలం పక్కనే కోటపాడు అనే గ్రామమే అండి. సో ఎవరైనా వచ్చి చూడాలి అనుకుంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయవచ్చు. అన్న అన్నగారు మీకు ఏ సమయంలో అయినా అందుబాటులోనే ఉంటారనమాట. సో చూడండి ఏ విధంగా ఉందనేది.
చూడండి ఒక్కసారి. ఒరిగిన ఒరిగిన తోటకి కాపు చూడండి ఒకసారి ఎలా ఉందో.
మీరు అన్న మీరు మల్చింగ్ మీద వేసుకుంటున్నారు కదా, సో మల్చింగ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇదే విధంగా వేస్తున్నారు? దాంతోపాటు ఫోర్ ఇయర్స్ నుంచి మల్చింగ్కి దాంతోపాటు మల్చింగ్ వేయని వాళ్ళకి అంటే తేడా ఏ విధంగా ఉంటుంది మనకు కొంచెం ఫార్మర్
ఒక ఫోర్ ఇయర్స్ అయింది మాకు. మల్చింగ్ వేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మేము మల్చింగ్ అయిపోతే ఇక మేము మూడు ఎకరాలు వేస్తే మాకు కష్టం సరిపోతుంది. అదే ఇప్పుడు పదిహేను ఎకరాలు వేసినా కూడా అసలు మాకు పెద్దగా రిస్క్ అనేది ఉండదు, ఏముండదు.
మల్ మీకు
వాటర్ కూడా ఇప్పుడు టిల్ట్ కూడా మల్చింగ్కి కొంచెం తక్కువ వస్తుంది,
మల్చింగ్ వల్ల మీకు వాటర్ కట్టడం దాంతోపాటు అరక ప్రాబ్లం అలాంటిది ఏం లేదన్న, ఆ పెట్టుబడులు అంతా మిగిలినట్టే.
ఏమి లేదు దానివల్ల మిగిలిన
మల్చింగ్ మీద ఖర్చు వెళ్తుందిలే కానీ తర్వాత రిస్క్ అనేది ఉండదు మీకు.
ఉండదు ఇక అంతే.
ఓకేనండి. సో ఇది మిత్రులారా మనము లాస్ట్ ఇయర్ చూపించిన విత్తనం అనమాట. ఇప్పటికీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. గ్రోతింగ్ అయితే చాలా బాగుంది. Mani double eight P H S company వాళ్ళది. సో ఒకసారి ఎవరైనా చూడాలనుకుంటే మళ్ళీ చెప్తున్నాను, అన్న నెంబర్ కూడా మీకు కావాలంటే అడిగితే ఇస్తాను. వచ్చి
చూడండి ఈ చెట్టు కింద నుంచి కాయలు పై కొంచెం రాండి పైకి, మళ్ళీ పైన ఎగురు పైనే ఉంది
చూడండి ఒకసారి. సో
పై ఇగురు కూడా చూడండి. మళ్ళీ ఎమ్మటే నెక్స్ట్ ఎమ్మటే పూతతో పాటు కాపు కాపు చూడండి ఎంత బారుందో. లాస్ట్ టైంలో కూడా ఇంత కాపు ఉంచుకొని కూడా పై కాయ పచ్చికాయ చూడండి ఎంత బారుందో సార్ చూడండి.
చెప్పాను కదా, నేను చెప్పిన విధంగానే సైజు కూడా రెండు కటింగ్ల వరకు సూపర్ ఉంటుందండి.
కాపుగా.
ఎక్సలెంట్ సీడ్ అనమాట ఇదైతే. మనం ఏ విధంగా కనిపిస్తుందో అదే విధంగా గ్రోతింగ్, ఫ్లవరింగ్, కాయలు సూపర్ ఉందన్నమాట. సో ఇదండి మరి మనము ఈరోజు మనీ డబుల్ ఎయిట్ అనే విత్తనాన్ని వీడియో ఫీల్డ్ మీకు చూపిద్దాం అన్నట్టుగా రావడం అయితే జరిగిందనమాట. సో వీడియో ఎలా అనిపించిందో మీరు చూస్తున్న రైతన్నలారా కామెంట్ చేయండి. దాంతోపాటు మీ తోటి ఫార్మర్కి షేర్ చేయండి.